చూపి
సర్కిల్
చూపివా
వెళ్ళి కార్లోకి వచ్చేపండి అమ్మా. సింగిలాడి పోయి కార్లో వచ్చాము. ఈ పిల్ల చూడు, అందరు డబ్బులు
వా.
రెండోది రోజు కార్తీక సండే సెలవు కాబట్టి మా పోయినసారి కూడా ఖాళీ లేదు.
ఈరోజు నేను
టెంపుల్కి వచ్చాను.
ఈరోజు నేను టెంపుల్కి వచ్చాను. నేను ఈరోజు గోల్ చేసే బొమ్మలని ఈరోజే వెళ్తున్నా బొమ్మల దగ్గరికి. వెళ్ళమమ్మ బొమ్మల దగ్గరికి పద. ఆడింగ్ కాదు, బాల్స్ ఉంటాయిగా, బాల్స్ ఉంటాయా, బాల్స్ గన్ను లోపల పెట్టి షూట్ చేయాలి అంతే.
షూట్ చేయాలా?
అవి కావాలి నాకు.
షూట్ చేస్తావా మరి?
నాకు ఓడిస్తావా?
ఎవరిని షూట్ చేస్తా?
నాకు వచ్చు. బుజ్జి మీద షూట్ చేస్తా.
బుజ్జి పిన్నిని షూట్ చేస్తావా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel Maudvi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను vijaywada వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానంటే అమ్మవారి గుడికి వెళ్తున్నాను అండి. సో అమ్మవారిని దర్శించుకుందాం. నాకు చాలా రోజుల నుంచి మొక్కు ఉంది. సో ఇప్పుడు అది టైం వచ్చింది, అందుకని వెళ్తున్నాను. పిల్లలు అందరూ, మా పిన్ని వాళ్ళందరూ వెళ్తున్నారు. సో వాళ్ళు కార్ వేసుకొని వస్తున్నారు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. రెడీ అయ్యి అందరం రెడీ అయిపోయి ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి, వెళ్తున్నాము. సో మీరు కూడా చూస్తారా vijaywadaలో దుర్గమ్మ టెంపుల్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి.
నేను బుడ్డి వాళ్ళకి రీసెంట్గా నారాయణపేట డ్రెస్సులు కుట్టించానండి. చాలా బాగా కుట్టారు. నేను ఒక శారీ తీసుకున్నాను. ఒక శారీ కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అయింది. ఒక శారీలోనే ఈ రెండు ఫ్రాక్స్ వచ్చినాయి అనమాట. ఇద్దరికి అయింది ఒక శారీ. సో కుట్టినందుకు ఒక్కొక్కటి 600 తీసుకున్నారు. రెండు నాకు 1200 పడింది కుట్టుకూలి. సో మొత్తం కలిపి 2200లో నాకు ఈ రెండు డ్రెస్సులు వచ్చినాయండి. ఒకసారి బాగా సరిపోయిందనమాట. పొడవు కూడా వచ్చింది. నేను కొంచెం పొడవుగానే పెట్టి కుట్టించాను, ఎందుకంటే వాళ్ళు పెరిగే పిల్లలు కదా, అప్పటికప్పుడు కుట్టిస్తే మళ్ళీ పొట్టయిపోతుంది అన్న ఉద్దేశంతో కొంచెం పొడవు పెట్టి కుట్టించాను. సో నేను అట్లా పఫ్ హ్యాండ్స్ పెట్టించి బెల్ట్ పెట్టించాను అనమాట. ఫ్రాక్కి చాలా అందంగా ఉంది వేస్తే మాత్రం. చూడండి, లుక్ వైజ్ కానీ చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా క్వాలిటీ ఉందన్నమాట. సో నాకైతే రీజనబులే అనిపించింది. ఇప్పుడు 2200లో ఒక శారీకి 2 ఫ్రాక్స్ వచ్చినాయి అంటే చాలా రీజనబుల్ అనిపించింది. నాకైతే చాలా నచ్చినాయి.
ఇప్పుడే వెళ్తున్నామండి. రోడ్డు చివరి దగ్గర ఉన్నారంటే అక్కడికి రమ్మని చెప్పారు. సో అందరం కలిసి వెళ్తున్నాం ఇప్పుడే. రానా ఫాస్ట్ రా.
ఈరోజు రెడీ అవుతున్నా.
నేను, మా అమ్మ, పిల్లలిద్దరు వెళ్తున్నాము. మా నాన్న, మా తమ్ముడు రావట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు. సో మేము ఇద్దరం వరకు వెళ్తున్నాం. ఏ రా బక్కే రా. విష్ణు రావట్లేదు, విష్ణు రావట్లేదు.
వస్తుందిగా.
ఊరికే బక్కడ దాకా వస్తున్నాడు అంతే. డ్రెస్ కింద వదులు, జుట్టు ఆరలేదు, కార్లో పోయినాక వేస్తా జడ. ఓకే,
ఇక్కడ వెయిట్ చేస్తున్నాము మా పిన్ని వాళ్ళ కోసము. సో రోడ్ చివరికి వచ్చి వెయిట్ చేయండి, మేము వస్తున్నాము అని చెప్పారు. అందరం అక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఇప్పుడే వచ్చారు, ఇంక అందరం స్టార్ట్ అవుతున్నాం అనమాట. మేము మార్నింగ్ 7కి అలా స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి 12 అలా అయింది టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి. సో మా బాబాయ్ అయితే చక్కగా పూజ చేసేసి నామాలు కూడా పెట్టించుకొచ్చుకున్నాడు దేవుడి దగ్గర.
నువ్వేం కాని రావట్లే, ఏంది పెద్ద పెద్ద నామాలు పెట్టినావు?
శివాలయం వెళ్తే స్వామి
ఆహా,
ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. సో మా చెల్లి పిల్లలిద్దరూ వెనకాల సెటిల్ అయిపోయారు. ఇంకా అదే ప్రపంచం అన్నట్టు సెటిల్ అయ్యారు. ఇంకా మా బుజ్జిని చూసారంటే మా పిల్లలకి ఇంకా అసలు ఉండమన్నా ఉండరు అనమాట నా దగ్గర. సో అంత యాక్టివ్ అయిపోతారు ఆమెను చూడగానే, చక్కగా టైం స్పెండ్ చేస్తారు, ఆడుకుంటారు ఆమెతోటి మంచిగా. సో వాళ్ళు ముగ్గురు వెనక సెటిల్ అయిపోయారు. నేను, అమ్మ, పిన్ని ముందు కూర్చున్నాము. సో బాబాయ్ ఏమో డ్రైవర్ పక్కన కూర్చున్నారు. సో అందరికి మాకు సరిపోయిందనమాట కారు.
అన్ని కడిగిచ్చే చేశా. ఇట్ట మలుకున్నా
ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, ఇంకా వెళ్తున్నాము.
ఇట్టన్నాడు. అరగంట తోటి పెట్టింది దాన్ని.
ఎందుకు సగం తొడవడం ఎందుకు
అయితే
ఎందుకు లేదు
చెప్పండి.
బాగుంటదిలే, బాగుందిలే బాబాయ్.
కబరి బయట
తాత నువ్వు పెట్టించుకుంటావు నామాలు బుడ్డి, తాత పెట్టించుకున్నాడు ఎట్లాగా.
అక్కయ్య బయట
ఇవాళ పెట్టిద్దాం.
ఫోన్ పే
కొండ మీద పోతున్న బండి ఆడికి పోతే ఇంకా చూడండి ఆమె వచ్చారు.
పెట్టించుకుంటావా?
దీనికేం సైడ్కి కట్టావైతే?
ఎవరు నేను కట్టలేదు, తిప్పుకొని ఉంటది సైడ్.
ఇక్కడ వాటర్ బాటిల్స్ తీసుకుంటున్నాము. సో మధ్యలో ఏమైనా దప్పికేస్తే తాగటానికి అని చెప్పేసి ఒక 4 వాటర్ బాటిల్స్ తీసుకున్నాము. పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఎప్పుడన్నా మధ్యలో ఏమైనా వామిటింగ్ సెన్స్ అట్లా వచ్చినా ఉపయోగపడతాయి అని చెప్పేసి కొంచెం ఒక 4 వాటర్ బాటిల్స్ తీసుకున్నాము. సో తీసుకొని స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ టిఫిన్ తినేసి స్టార్ట్ అవుదామని చెప్పి ఇక్కడ ఆగామండి. సో రోడ్ సైడు బండ్ల మీద స్టాల్స్ లాగా పెడతారు కదా, వాళ్ళ దగ్గర చాలా టేస్టీగా ఉంటుంది టిఫిను. అందుకని అక్కడ ఆపాము. రోడ్ సైడ్ మేము వెళ్తుంటే కనిపించింది. సో ఇక్కడ చాలామంది జనాలు కూడా ఉన్నారు, బాగుంటుందేమో అని చూద్దాం అని చెప్పేసి అక్కడ ఆపాము అనమాట. అందరం అక్కడికి వెళ్తున్నాము టిఫిన్ తిందామని చెప్పేసి.
ఇడ్లీ తిను.
సర్లే, ఎడు చీరలో కూర్చో ఈలోపు.
పక్కి టిఫిన్ చేయవా? ఏం తింటావు? ఏం తింటావురా? ఏం తింటావు?
అందరం తినేసామండి. ఓ సూపర్గా ఏం లేదు కానీ పర్వాలేదు, కూర్చొని అక్కడ మంచిగా తినేయొచ్చు. టిఫిన్ కూడా ఓకే ఓకేలా ఉంది. ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ తినేసి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మా బుడ్డి వాళ్ళకి ఏంటంటే పాపం చిన్నప్పటి నుంచి వాళ్ళు కార్లో చాలాసార్లు తిరిగారు, వెళ్ళారు. బట్ ఎందుకో తెలియదు ఈసారి మాత్రం అస్సలు పడలేదు కారు. సో కనిగిరిలో నుంచి స్టార్ట్ అయ్యి కొంచెం ముందుకు రాగానే వామిటింగ్ చేసింది బుడ్డిదైతే. సరదా అసలు ఏం తినలేదన్నమాట. అది చాలా పడిపోయింది, చాలా బాధేసింది నాకైతే. సో అట్లా ముందుకు వచ్చేసి వాళ్ళకి వెళ్తుంటేనే కడుపులో తిప్పుతుందన్నమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇట్లా వామిటింగ్స్ అవుతాయని కూడా. ఎందుకంటే ఎప్పుడూ లేదు వాళ్ళకి ఇట్లా వామిటింగ్స్ చేసుకోవడం కానీ, మేము ఎంత జర్నీ చేసినా కానీ ఎప్పుడూ లేదు ఇలా వామిటింగ్స్ చేయడము. ఫస్ట్ టైం అనమాట. చాలా బాధ అనిపించింది. సో ఇంకా 2 టైమ్స్ అలా వామిటింగ్ చేసుకునేసరికి చాలా డల్ అయిపోయింది. అసలుకి ఇంకా నాకే ఏం చేయాలో అర్థం కాలేదు. అటు ఇటు కాకుండా మధ్యలో ఉన్నాం అనమాట. కొంచెం దగ్గరగన్నా ఉంటే ఓకే, ఏదన్నా ఆటో తీసుకొని మళ్ళీ వెనక్కన్నా వెళ్ళిపోయే వాళ్ళము. చాలా దూరం వచ్చేసినాము, ఏం చేయాలో అర్థం కాక ఇంకా సో దానికి ఆ ఫ్రాక్ అది తీసేసాను అనమాట. దాని మీద అట్లా ఏమన్నా వామిటింగ్స్ అలా చేసుకుంటే ఇంకా గలీజ్గా ఉంటుంది, స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి తీసేసి ఓన్లీ అట్లాగా పడుకోబెట్టుకున్నాను. కొంచెం సేపు నిద్రపోతే ఆ వామిటింగ్ సెన్సేషన్ తగ్గుతుందని. పాపం నిద్రలో కూడా దానికి అట్లా వస్తుందన్నమాట ఆ ఫీలింగు. చాలా అంటే చాలా బాధేసింది. తీసుకొచ్చి సఫర్ చేశాను ఆ పిల్లల్ని అనిపించింది అనమాట ఒక్క నిమిషము. సో అదైతే మధ్య మధ్యలో లేచి మమ్మీ ప్లీజ్ మమ్మీ అంబులెన్స్కి ఫోన్ చేయమే మమ్మీ, అంబులెన్స్ వచ్చి నన్ను తీసుకెళ్తుంది మమ్మీ అని అంటుంది. చాలా పాపం అనిపిస్తుంది, కామెడీ అనిపిస్తుంది అనమాట. సో మళ్ళీ కార్ దిగిన తర్వాత కొంచెం సేపటికి ఒక అరగంటకి ఒక 1 అవర్కి అట్లా సెట్ అయిపోయింది మళ్ళీ. సో కార్లో ఉన్నంతసేపు ఇట్లాగే అయింది. నేనైతే అసలు ఎక్స్పెక్టే చేయలేదు నిజంగా వాళ్ళు అట్లా వామిటింగ్స్ చేసుకుంటారని కానీ, అట్లా నాకు కొంచెం థాట్ ఉన్నా కానీ అసలు తీసుకెళ్ళే వాళ్ళని కాదు. ఇంటి దగ్గర వదిలేసి లేదంటే స్కూలుకు పంపించిన తర్వాత వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేదాన్ని. సో వాళ్ళని కూడా తీసుకెళ్దాము, అమ్మవారిని చూస్తారు అన్న ఒక ఉద్దేశంతో తీసుకెళ్ళాను. వాళ్ళని ఎంత సఫర్ అవుతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నిజంగా ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పాలి అసలు. సో చాలా బాధేసింది. సో ఇంక అట్లాగా చిన్నగా అలాగా వెళ్ళామన్నమాట. చిన్నగా డ్రైవర్కి చెప్పి కొంచెం చిన్నగా పోనీయండి అన్న, ఇట్లా తిప్పుతుంది పిల్లలకి అని చెప్పేసి చిన్నగా వెళ్ళాము. సో ఇది మొత్తం కృష్ణా బ్యారేజ్ అండి. అసలు ఎంత బాగుందో చూడడానికి మాత్రం చాలా బాగుంది. కానీ వాటరే లేవు దీంట్లో, ఇసుక తప్ప చుట్టుపక్కల ఎటు చూసినా కన్ను మేర ఇసుకే కనిపిస్తుంది కానీ వాటర్ కనిపించలేదు నాకు ఎంతసేపు చూసినా కానీ. బట్ చూడ్డానికి బాగుంది Krishna barrage. So Vijayawada enter అవుతున్నాం అంటేనే మనకి స్పెషల్ అట్రాక్షను ఆ కృష్ణా బ్యారేజే కదా. సో చాలా బాగుంటుంది చూడ్డానికి. బట్ వాటరే లేవు ఎటు చూసినా కూడా.
ఎన్ని బోట్లు ఉన్నాయి చూడాడా. బట్టలు ఉతుక్కుంటున్నారు నాన్న.
చెయ్యటది బుజ్జి.
మమ్మీ
చేయి బట్టలు ఉతుక్కుంటున్నారు బోట్లు.
అవును మమ్మీ, మనకు బోట్లో
మనం కూడా వెళ్దాము.
బోట్లో.
మనం ఊటీ వెళ్తున్నాం ఇప్పుడు. ఊటీ.
ఇదంతా దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళే దారండి. ఇప్పుడు మనం ఆ కొండ మీదకి వెళ్ళాలి. ఆ కొండ మీద పార్కింగ్ ఉందో లేదో తెలియదు. పార్కింగ్ లేకపోతే కింద నుంచి నడుచుకుంటా పైకి వెళ్ళాలన్నమాట. సో పార్కింగ్ అని ఉంది, పైకి పోనిస్తుంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. చూడాలి, అడిగి పోయిన తర్వాత నడిపిస్తారో మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ వదిలిపెడతారో తెలియదు. సో ఇట్లా ఓం సింబల్ అని చెప్పి రాసిందనమాట. చాలా బాగుంది. ఇదే దుర్గమ్మ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్లో ఉంటుంది కదా ఆ గుడి అనమాట దుర్గమ్మ టెంపుల్ దగ్గర. సో ఎంత బాగుందో అసలు చూడడానికి, రంగులు రంగులుగా భలే ఉంది అసలు టెంపుల్ అయితే. చాలా మంచిదండి దుర్గమ్మ టెంపుల్లో. సో అవతారాలు అవి వేస్తారు కదా ఇంకా నవరాత్రులప్పుడు, అప్పుడైతే ఇంకా అందంగా ఉంటుంది ఈ టెంపుల్ చూడడానికి. ఇప్పుడు నార్మల్గా ఉంది కాబట్టి మామూలుగా ఉంది. ఈ ఓం సింబల్ అయితే భలే ఉందన్నమాట. మధ్యలో శూలం వచ్చేట్లాగా చూడడానికి చూడండి చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ కానీ అట్లా చాలా బాగుంది. సో ఇది ముందన్నమాట, ఇది ఎంట్రన్స్. ఇట్లా లోపలికి కానీ వెళ్తే డైరెక్ట్ దుర్గమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్తారు. సో లోపలికి అలవలేదన్నమాట. ఇటు సైడ్ నుంచి బ్యాక్ సైడ్లో ఉంది పార్కింగ్. ఇటు సైడ్ వెళ్ళండి అంటే మేము అటు సైడ్ వెళ్తున్నాము. సో పైకి కానీ ఉంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట పైకి. సో ఎంట్రన్స్లోని దుర్గమ్మ వారు ఉన్నారు. అమ్మవారికి దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. సో వీళ్ళైతే పాపం వేలబడిపోయారు ఇద్దరు. ఇప్పుడే లేపాను అనమాట, ఇంకా టెంపుల్ వచ్చేసిందని లేపాను. సో పెద్ద అమ్మాయికి అయితే కొంచెం ఓకే పర్వాలేదు. ఆ అమ్మాయికి వామిటింగ్స్ ఏం అవ్వలేదు కానీ నీరసంగా ఉంది, తలనొప్పి వచ్చింది అని అంటుంది. చిన్న ఆమె అయితే బాగా వామిటింగ్స్ చేసుకొని వేలబడిపోయింది అనమాట. చాలా డల్ అయిపోయింది. కార్ దిగిన ఒక అరగంట గంటకు కానీ సెట్ కాలేదు తను. సో మంచిగా సెట్ అవ్వడానికి చాలా టైం పట్టింది. నేను కొంచెం సేపు అట్లా ఆడిపిస్తే అలా ఉన్నా కానీ అసలు రెస్పాండ్ అవ్వట్లేదు అనమాట. సో అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత స్ట్రీట్లో టాయ్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవి చూసిన తర్వాత కొంచెం సెట్ అయ్యింది. సో ఇంక ఇవి చూసిందనమాట. చూసి ఇంక అడుగుతుంది. సో నేను ఇంటి దగ్గర నాకేం చెప్తుంది అంటే, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు నేనేం అడగను మమ్మీ, అస్సలు అడగను, నేను సైలెంట్గా ఉంటాను, తీసుకెళ్ళు మమ్మీ అని ఇంటి దగ్గర అడుగుతుంది. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంక అసలు చూడడమే ఆలస్యము, ఇంక అవి కావాలి ఇవి కావాలని మొత్తం కావాలని ఏడుస్తుంది అనమాట. సో కొనిపోతేనేమో ఇంకా మామూలుగా ఇంకా కారు ఎక్కినా కూడా ఇంటి దగ్గరకు వచ్చిన దాకా ఏడుస్తూనే ఉంటుంది. కళ్ళకు మాత్రం చుక్క నీళ్ళు రావు. సో ఇది స్టార్ట్ చేసింది చూడండి అప్పుడే ఆడడం, కొనిలేదని టాయ్స్ చూసింది, అవి కొనిలేదని ఏడుస్తుంది అనమాట ఇప్పుడు. సో సరే నాన్న, నేను టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత కొనిస్తాను, ఇప్పుడు లోపలికి అలో చేయరన్నా కానీ అసలు ఏనదే కొని మమ్మీ నాకు కొని మమ్మీ అని చెప్పి ఏడుస్తుంది. ఇప్పుడు కొని నాన్న అని ఫేస్ చూడండి ఎట్లా పెట్టిందో.
సో ఇంక కారు దిగగానే ఇంక డ్రెస్ వేసుకొని ఇంకొక అరగంట ఆగిన తర్వాత ఇద్దరు సెట్ అయిపోయారు మంచిగా. ఇంకా వాళ్ళ పిన్నిని తీసుకొని కాటన్ క్యాండీ కొనుక్కోవడానికి వెళ్తున్నారు. సో అప్పుడు అంటే బాబాయ్ గుండు చేయించుకోవడానికి అని చెప్పేసి నది దగ్గరికి వెళ్ళారనమాట. సో బాబాయ్ వచ్చేసరికి కొంచెం టైం పడుతుందని మేము అక్కడ నిల్చున్నాము వెయిట్ చేస్తూ. సో ఈలోపు నా కాటన్ క్యాండీ వచ్చిందనమాట అక్కడికి. ఇంకా నాకు కొనిస్తావా కొనివా అని చెప్పి గోల్ చేసింది. ఇంకా వాళ్ళ పిన్ని తీసుకెళ్ళి కొనిచ్చిందనమాట కాటన్ క్యాండీ ఇద్దరికి. సో అవి తీసుకొని ఇంకా తినేసి వచ్చాము. ఈ కాటన్ క్యాండీ భలే ఉంది చూడడానికి, రంగులు రంగులుగా ఉంది. మా సైడ్ ఏంటంటే పింక్ ఉంటుంది, లేదంటే బ్లూ ఉంటుంది. ఈడేందో మూడు రంగులు కల్పించింది అనమాట. చూడడానికి కూడా భలే కలర్ఫుల్గా ఉంది కాటన్ క్యాండీ. ఇంకా అవి తీసుకొని వెళ్తున్నాము. టాయ్స్ అడుగుతున్నారు కానీ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత కొనిస్తాం నాన్న, ఇప్పుడు మనం పైకి తీసుకెళ్ళనివ్వరు కొండపైకి అని చెప్పి కొంచెం అట్లా కవర్ చేసాం అనమాట. సో ఇంకా మా బాబాయ్ రాలేదు, మా బాబాయ్ కోసం అందరం వెయిట్ చేస్తున్నాము. సో గుండు చేయించుకోవడానికి అని చెప్పి వెళ్ళారు కదా, సో ఆయన వచ్చిన తర్వాత దర్శనానికి వెళ్దామని వెయిట్ చేస్తున్నాం.
అందరూ ఎవరే బొమ్మలు కొనుక్కుంటారా పిల్లలు నాతో పాటు ఎవరేం తింటుండ్రా?
అవి చూస్తావా?
మళ్ళీ ఎందుకు వెనక్కి మళ్ళీ వస్తున్నావు?
ఒప్పుకుంటుందా మళ్ళీ? ఒక్కసారి వాంతి చేసుకున్నందుకే
ఏ జుట్టు చూడు ఎట్లా పాడు చేసుకుంటున్నావు.
కాదే బుజ్జి, ఒక్కసారి వాంతి చేసుకున్నందుకే అంబులెన్స్ పిలవమన్నది. ఇంక 10
ఓయ్ పార్కింగ్ లో ఉంది అది తొక్కుద్దక్క ఇది.
సార్లు చేసుకుంటే
బక్కోడు ఏం కదిలియొద్దు ఓకే.
అదే
మనకి.
మనకి ఇంట్లో ఉండి ఏం అర్థం కావట్లేదు కానండి, ఎండలు మామూలుగా లేవన్నమాట. vijaywadaలో బయట సర్ర అంటున్నాయి అనమాట, అసలు మామూలు ఎండ లేదు. సో మేము వచ్చేసరికి 12 అయిపోయింది. ఇంకా అక్కడే పక్కనే కుల్ఫీ ఉంటే తలా ఒక ఐస్ తీసుకున్నాం అనమాట. కొంచెం చల్లగా ఉంటుంది అని చెప్పేసి, పిల్లలకు కూడా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి చల్లగా చెరొకటి ఇప్పించాను. వాళ్ళు తింటుంటే ఇంకా మాకు కూడా తినాలనిపించి మేము కూడా కొనుక్కొని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట పైకి కొండ మీదకి వెళ్దామని. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు లిఫ్ట్లో పంపిస్తారు ఫ్రీగా, చిన్నపిల్లలు లేని వాళ్ళని మాత్రం టికెట్ తీసుకుంటే స్పెషల్ టికెట్ పంపిస్తారనమాట. సో లేదు అనుకుంటే నార్మల్గా వెళ్ళాలి ఫ్రీ దర్శనానికి అనుకుంటే ఇంకా స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి వెళ్ళొచ్చు. సో మేమైతే చిన్నపిల్లలు ఉన్నారని చెప్పేసి మమ్మల్ని అయితే ఫ్రీగానే పంపించారు పైకి లిఫ్ట్లో. ఇక్కడ చెప్పులు పెట్టేసి ఇంకా కౌంటర్లో తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఇది చెప్పులు పెట్టడం అంటే డైరెక్ట్గా పెట్టడమే కదా అని చెప్పేసి అక్కడ ఇసిరేస్తుంది అనమాట. సో ఆయన అరుస్తున్నాడు, ఇక్కడ రా, ఇక్కడికి వచ్చి బ్యాగ్ ఇస్తాను తీసుకొని టోకెన్ తీసుకొని పెట్టెళ్ళు అని చెప్తున్నాడు. సో అందరం అక్కడ చెప్పులు పెట్టేసి ఇంకా వెళ్తున్నాం అనమాట. సో ఇంతకు ముందు ఏంటంటే దుర్గమ్మ టెంపుల్కి నేను ఇంతకు ముందు కూడా ఒక 2 టైమ్స్ అలా వెళ్ళాను. అప్పుడు ఏంటంటే ఫోన్స్ అన్నీ అలో చేసేవాళ్ళు అనమాట, పైకి తీసుకెళ్ళనిచ్చేవాళ్ళు. ఇప్పుడు రూల్స్ మార్చారనమాట. సో ఫోన్స్ అవన్నీ ఇంతవరకే, సో ఇక్కడే పెట్టేసి వెళ్ళాలన్నమాట, పైకి తీసుకెళ్ళకూడదు టెంపుల్లోకి. సో ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళైతే కొన్ని అంటే ఒక సెకండ్ ఫ్లోర్ వరకు, థర్డ్ ఫ్లోర్ వరకు తీసుకెళ్ళొచ్చు అనుకుంటా. అక్కడ తీసుకొని అక్కడ పెట్టుకుంటారు. మనం స్పెషల్ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకైతే మాత్రం ఇంకా అక్కడే పెట్టేసి వెళ్ళాలన్నమాట ఫోన్స్ అన్నీ. సో ఇంకా అక్కడే పెట్టేసి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. వచ్చి రాగా
టెంపుల్కి వచ్చాము.
ఈరోజు నేను టెంపుల్కి వచ్చాను. నేను ఈరోజు గోల్ చేసే బొమ్మలని ఈరోజే వెళ్తున్నా బొమ్మల దగ్గరికి. వెళ్ళమమ్మ బొమ్మల దగ్గరికి కదా.
బొమ్మలు కొనుక్కోవడానికి వచ్చామా, గుడికి కాదా?
కాదు, బొమ్మలు కొనుక్కున్నా. బొమ్మలు కొనుక్కున్నా, ఇంటికి వద్దు.
ఓకే కొనిస్తా. ఏది మళ్ళీ చెప్పు.
రోజు నేను బొమ్మలు కొనుక్కుని పోతున్నా, ఎందుకంటే గన్ను కావాలి నాకు.
ఎందుకు గన్ను? ఎవరిని కలుస్తావు?
ఆడిని కావాలి. బాల్స్ ఉంటాయిగా, బాల్స్ ఉంటాయా, బాల్స్ గన్ను లోపల పెట్టి షూట్ చేయాలి.
షూట్ చేయాలా?
అవి కావాలి నాకు.
షూట్ చేస్తావా మరి?
కొనిస్తావా?
ఎవరిని షూట్ చేస్తావు?
నాకు వచ్చు. బుజ్జి పిన్నిని షూట్ చేస్తా.
బుజ్జి పిన్నిని షూట్ చేస్తావా? బుజ్జి పిన్ని అప్పుడు ఏడుస్తుంది అసలు, ఇంకేం కొనిది నీకు. ఓకే.
బుజ్జి పిన్ని ఏమైంది? చిన్న పిల్ల, పెద్ద పిల్ల బుజ్జి పిన్ని.
పెద్ద పిల్ల అయితే కొనుక్కోకూడదా బొమ్మలు?
ఇక అక్కడ ఉన్నాయి.
చెప్పేది నువ్వు, పెద్ద పిల్లలు అయితే బొమ్మలు కొనుక్కోకూడదు.
నన్ను వద్దులేవా బొమ్మలు?
ఉండు ఉండు, నేను తీసపోతా. పెద్ద పిల్లలు అయితే బొమ్మలు కొనుక్కోకూడదు అంట.
చిన్న పిల్ల నేనా? చిన్న పిల్లలు డ్రెస్సులు ఎక్కుతున్నాయి. రోజు తేకూడదు మమ్మీ, తెస్తే పురుగులు అవుతాయి.
ఓకే. నోట్లో దిగి పా, వస్తున్నా పా.
బొమ్మలు
కౌంటర్లో పెట్టుకోవాలండి. కౌంటర్లో పెట్టుకోవాలి. బయట ఎక్కడ చెప్పులు బ్యాగులు పెట్టకూడదండి. కౌంటర్లు ఉన్నాయి, కౌంటర్లో పెట్టుకోవాలండి. కౌంటర్లో పెట్టుకోవాలి. బయట ఎక్కడ.
చెప్పులు, బ్యాగులు కట్టుకోవద్దండి.
ఏంటి 10? 1 తీసుకో. ఏది?
డ్రమ్ము ఏం డ్రమ్ము అది? ఎందుకు మా అంత పెద్ద చిన్నవి తీసుకో. ఎంత అక్క అది?
250 250.
ఆ? అమ్మో వద్దా, కాస్ట్ ఎక్కువ చెప్తా.
అడగండి, పర్వాలేదండి. వద్దులేండి. ఏంటి? అడగండి మేడం, బేరం ఉంటుంది, అడగండి.
100 ఇస్తారా? 100కి ఇస్తారా? రెండు తీసుకుంటాం.
ఏమయ్యా, రమ్మంట.
150 లేదు, 100 ఇస్తే రెండు తీసుకుంటాం.
ఓయ్, ఈ పిల్ల చూడండి, ఏ కలర్ ఇమ్మంటారు?
ఏది నీకేది?
నాకు పింక్.
పింక్ అంటే
ఇదా?
ఇది.
ఇదా? దేనికని?
లాస్కోలే.
ఏం లాచుకుంటావు? స్లేట్ వేన్ లాచుకో. డ్రమ్ వద్దా నీకు? అదిగో డ్రమ్.
కాలే.
తీసుకో, నీకేం కావాలి తీసుకోవే.
మరి ఆ డ్రమ్ తీసుకో.
ఒక్కడు నీకేం కావాలి? నేను ఇస్తాను ఉండు, నా దగ్గర నేను ఫోన్ పే చేస్తా ఉండు.
వద్దులే. గ్రీన్ అంట అదా?
నా ఫోన్ ఉంటుంది బుజ్జి లోపల.
నాకు క్యాష్ ఇవ్వండి మేడం.
క్యాషా? క్యాష్ లేవే, ఫోన్ పే చేస్తా.
లేవండి క్యాష్ హ్యాండ్లో.
ఇక్కడ చాలా స్ట్రీట్ షాపింగ్ ఉందండి. చిన్నపిల్లల్ని తీసుకొచ్చారంటే ఇంకా అంతే సంగతులు. మినిమం 1000 రూపాయలైనా ఖర్చు పెట్టండి అక్కడి నుంచి తీసుకుపోనీరు మనల్ని. అన్ని టాయ్స్ ఉన్నాయి. సో అవేం అంత క్వాలిటీ కూడా ఏం లేవన్నమాట, నార్మల్గానే ఉన్నాయి. సో వాళ్ళు మామూలుగా జస్ట్ తయారు చేసి అమ్ముతారు చూసారా, అట్లాగే ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా పెద్దగా ఏం లేవు. సో ఈ రెండు తీసుకున్నారు, బ్యాండ్ మేళ ఇద్దరు చెరొకటి. సో ఆమె గ్రీను, ఈమె పింక్ తీసుకుందనమాట. ఎందుకే నువ్వు ఆ డ్రమ్స్ కొనుక్కున్నావు అంటే వాళ్ళ పిన్ని పెళ్ళికి బ్యాండ్ వాయిస్తుందంట ఆ డ్రమ్స్ తోటి, అదే చెప్తుంది. నీకు ఎందుకు అంత ఇష్టం అంటే నేను పిన్ని పెళ్ళికి వాయిస్తా బ్యాండ్ అని చెప్తుంది అనమాట. సో నా వెనక మొత్తం స్ట్రీట్ షాపింగే, చాలా షాపింగ్ చేయొచ్చు ఇక్కడైతే. సో చిన్నపిల్లల్ని తీసుకొస్తే ఫుల్గా తిప్పలు పడచ్చు, షాపింగ్ చేయొచ్చు, రెండు చేయొచ్చు అనమాట. సో ఇంకా రెండు తీసుకొని వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం.
అవి
వెళ్ళి కార్లో కూర్చోపండి. అమ్మా సింగిలాడి పోయి కార్లో కూర్చోపో. ఈ పిల్ల చూడు, అందరు డబ్బులోళ్ళే.
వా
ఇద్దరు తీసుకొని వాయిస్తున్నారనమాట. చెవులు కూడా దిమ్ములు పుడుతున్నాయి. సో సొద్ద చెవులు అవి ఉంటాయి కదా, అటొకరిని ఇటొకరిని కూర్చోబెట్టి ఇదొక డ్రమ్ ఇస్తే చాలు మంచిగా పిట్టల్ని దగ్గరికి రానికుండా చేస్తారు ఇద్దరు. సో అది చూడగానే నాకు అదే అనిపించింది అనమాట. మంచిగా పిట్టలు కూడా బాగా పోతాయి దాంతో కొడుతుంటే, అట్లా వస్తుంది అది సౌండ్ కూడా. సో ఇంకా అందరం స్టార్ట్ అయిపోయాము. మా బాబాయ్ అయితే గుండు చేయించుకున్నాడు అనమాట, మొక్కు ఉందని చెప్పేసి. అందరం ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం, ఇంటికి వెళ్ళేసరికి మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి. ఇంకా ఫుడ్ కూడా లోపలే తినేసామన్నమాట గుళ్ళోనే. సో ఇంకా మళ్ళీ దారిలో తినకుండా గుళ్ళోనే తినేసి స్టార్ట్ అయ్యాం.
టెంపుల్స్లో రూల్స్ అన్నీ మార్చేశారు. సో ఇంతకుముందు అయితే మంచిగా ఫోన్స్ అవన్నీ అలో చేసేవాళ్ళు అనమాట. టెంపుల్స్లో అసలు చాలా బాగుంది అమ్మవారి రూపం అయితే, అసలు అది చూసినా చాలా అనిపించింది, అంత బాగుంది. సో నేను మీకు అవి చూపిద్దాము అనుకుంటే బట్ కుదరలేదనమాట, అలో చేయలేదు. చూసారా ఈ పెయింటింగ్ అయితే భలే నచ్చింది నాకు, ఎంత బాగుందో చూడండి పెయింటింగ్. అద్దంకి వచ్చేసరికి ఈవినింగ్ 4, 4:30 అట్లా అయిపోయిందండి. ఏమన్నా తిందాము అని చెప్పేసి రోడ్ సైడ్ ఆపాడనమాట మా డ్రైవరు. ఇక్కడ అద్దంకిలో రోడ్ సైడు ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుందంట. ఇది దోశ కానీ బోండాలు కానీ ఏవైనా సరే ఇట్లాంటి టిఫిన్స్ అన్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అసలు జనాలు కూడా పట్టరు, చాలామంది వస్తారు. ఒక్కసారి ట్రై చేయండి, నేను ఇక్కడ ఆపుతాను అని చెప్పేసి ఇక్కడ ఆపాడు. సో మేము అందరం తింటున్నాం అనమాట. ఇప్పుడే ఈవినింగ్ టైమ్స్లో కదా, ఏమన్నా స్నాక్స్ తినే టైం, పిల్లలకు కూడా ఏమన్నా తినిపిద్దాము అని చెప్పి దింపాను. అదేమో వామిటింగ్ సెన్సేషన్ వల్ల అసలు ఏమీ తినలేదన్నమాట, ఎంత ట్రై చేసినా తినలేదు. సో మేము అందరం బోండాలు దోశలు తినేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. చాలా బాగున్నాయి నిజంగానే టేస్ట్ అయితే, అసలు చట్నీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. సో అందుకే ఇంత ఫేమస్ అంట ఇక్కడ టిఫిన్స్ చాలా బాగున్నాయి. ఇంకా సో అందరం తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాం.
ఇది టెంపుల్.
టెంపుల్ స్వామి దండం పెట్టుకో, దండం పెట్టుకో. యాడికి పోయినావు ఇప్పుడు ఈరోజు మనం? యాడికి పోయినాము మనం ఈరోజు?
నాన్నగారి దగ్గరికి.
బొమ్మల దగ్గరికి. ఏదైనా బొమ్మల దగ్గరికి. ఇంకా బొమ్మలు, ఇంకా ఇంకేం చేసాం?
గుడి.
గుడే. కోతులు చూడాలా?
చూసాం.
చూసావా? బాగుందా టెంపుల్? బాగుందా?
ఇంటికి వెళ్దామా?
ఇంటికే ఇప్పుడు వెళ్ళేది. వద్దా? ఉంటావా నువ్వు ఈడే?
ఉండలే తప్పకుండా.
వామిటింగ్ అయ్యి పాపం చెక్కపోయింది. ఉంటావా ఏడ నువ్వు? డ్రమ్ ఇచ్చేసాయి నాకు. వీలబ్బా ఎందుకు వద్దు.
ఇప్పుడే వచ్చామండి ఇంటికి. ఇది ఇవాల్టి వ్లాగ్. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.